గుడివాడ టీడీపీ ఎమ్మెల్యే వెనిగండ్ల రామును అడ్డుకున్న టిడ్కో కాలనీ వాసులు. నిజం, టిడ్కో కాలనీలో మంచినీటి బోర్ల పనులు ప్రారంభోత్సవానికి వెళ్లిన ఎమ్మెల్యే వెనిగండ్ల రామును చూడగానే అక్కడున్న టిడ్కో కాలనీ మహిళలు చుట్టుముట్టుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ఫ్రీగా ఇల్లు ఇస్తామని హామీ కూడా ఇచ్చిన రాము టిడ్కో ఇళ్ల లోన్లింటినంటి కూడా మాఫియా చేస్తానని చెప్పిన వాగ్దానం కూడా అక్కడ మొదలవుతుంది. కానీ ఏడాదిన్నర అయ్యింది, ఎప్పుడు లోన్లు మాఫీ చేస్తారంటూ ఎమ్మెల్యేను చూడగానే టిడ్కో కాలనీ మహిళలు ప్రశ్న కూడా చేయబడింది. అలాగే లోన్లు కట్టాలని బ్యాంకుల నుంచి ఫోన్లు పైన ఫోన్ చేస్తున్నారు. బ్యాంక్ అధికారులు నోటీసులు కూడా ఇస్తున్నారు. కానీ లోన్లు కట్టకపోతే అధికారులు మా ఇళ్లను జప్తీ చేస్తామంటున్నారు, మేమేం చేయాలి అని టిడ్కో కాలనీ మహిళలు ఎమ్మెల్యే రాముకు ప్రశ్నించారు. తమకు ఇచ్చిన హామీ ఎప్పుడు నెరవేరుస్తారని ఎమ్మెల్యేను ప్రశ్నించారు. మరియు ట్రై చేస్తున్నాను, టైం పడుతుందని ఎమ్మెల్యే కూడా స్పందించారు. మహిళల ప్రశ్నకి ఎమ్మెల్యే స్పందించి, నేను ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నాను, కొంచెం కాలం కూడా కావాల్సి పడుతుంది, కాబట్టి ఇప్పటికప్పుడే చేయాలంటే చేయాలనన్నా కూడా ఎమ్మెల్యే మాట అన్నారు. కానీ తమకు ఇచ్చిన హామీ నెరవేర్చాల్సిందేనని పట్టపట్టడంలో వెనుకు తీరి వెళ్లిపోయే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము.